హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడూ బాగుండాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను నేను ఎప్పుడూ అయితే. ఈరోజు టాపిక్ ఏంటంటే మనము లైవ్ గురించి మాట్లాడుకుందాం. లైవ్ పెట్టడం వల్ల ఉపయోగాలు ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. మరి లైవ్ అసలు నేనైతే ఫస్ట్ టైం లైవ్ పెట్టినప్పుడు అవసరమా లైవ్, మీకు లైవ్ పెట్టొద్దు అని చాలామంది అయితే అన్నారు. లైవ్ పెట్టడం వల్ల నాకైతే చాలా ఉపయోగం అయితే అయింది. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నిసార్లు వీడియోస్ పెట్టాను, ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు తీసినా, ఎంత ఎన్ని కష్టపడి వీడియోస్ తీసినా కూడా వ్యూస్ అయితే వస్తుండలేదు. వ్యూస్ అంటే ఒక్కో ఒక్కొక్క రోజు అయితే వస్తున్నాయి, ఒక్కొక్క రోజు వ్యూసే వస్తుండలేదు. అందుకోసమని నేనైతే చాలా బాధపడేదాన్ని. అసలు ఎంత కష్టపడి వీడియోస్ చేసినా కూడా లైక్స్ అస్సలు రావట్లేదు, వీడియోస్ వ్యూస్ చూడట్లేదు, వ్యూసే వస్తుండలేదు అని చాలాసార్లు బాధపడేదాన్ని. మళ్ళీ ఒకరోజు అయితే లైవ్ పెట్టి చూద్దాం, లైవ్ వల్ల నేను కొన్ని కొన్ని వీడియోస్లో అయితే చూశాను, చాలామంది ఛానల్లోకి వెళ్ళి లైవ్ పెట్టడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయని తెలుసు చూసి, ఓ ఇలా లైవ్ పెట్టడం వల్ల ఉపయోగం అయితే ఉంటుంది అనేసి నేను కూడా ఒకరోజు అయితే పెట్టి చూద్దాము, మనకి ఉపయోగం ఉంటుందా లేదా అనేసి ఒకరోజు అయితే లైవ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మరి లైవ్ పెట్టి ఒకరోజు లైవ్ అయితే పెట్టాను. చాలామంది అయితే లైవ్లోకి అయితే వచ్చారు. వచ్చి అంత మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళు అలాగే మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ కూడా చూస్తున్నారు. మంచి మంచి కామెంట్స్, అక్క బాగున్నావా, చెల్లి బాగున్నావా, అమ్మ నాన్నలు, నాకైతే మా ఫ్యామిలీ మెంబర్స్, నా రిలేషన్స్ వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారో లేదో తెలియ తెలియదు కానీ చేస్తున్నారా లేదా అయితే నాకైతే తెలీదు. నాకు చాలామంది అయితే యూట్యూబ్ ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేస్తుంది, మంచి మంచి కామెంట్స్ పెడుతుంది. నువ్వు ఇలాగే వీడియోస్ చెయ్యి, నీ ఛానళ్ళు తప్పకుండా సక్సెస్ అవుతుంది, నువ్వు ఇలాగే వీడియోస్ చెయ్యి, చాలా కష్టపడి చేస్తున్నావు అని చెప్పేసి సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అలాగే అందులో బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉంటారు. నూరు మంది ఉంటే ఒక్కరిద్దరన్నా మంచి వాళ్ళు కన్నా మంచి వాళ్ళు కన్నా ఒక్కరిద్దరు ఉంటారు. నూరు మంది మంచి వాళ్ళు ఉంటే ఒకరిద్దరు చెడ్డ వాళ్ళు ఉంటారు. నాకు ఫస్ట్ రోజు అయితే ఒక ఇద్దరు చాలా బ్యాడ్ కామెంట్స్ అంతే పెట్టారు. ఆ కామెంట్స్ పెట్టినోడైతే ఈ మంచి వాళ్ళు ఎన్ని వంద కామెంట్స్ పెట్టినా కూడా ఈ చెడ్డ వాళ్ళు రెండు కామెంట్స్ పెట్టే బతికి అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఛానల్లే వద్దు, లైవ్ వద్దు, ఛానల్ వద్దు, డిలీట్ చేద్దామనేసి చాలాసార్లు అను ఆ రోజంతా ఫుల్ టెన్షన్ అయిపోయింది. అయ్యో ఊరికే ఛానల్ పెట్టాను, లైవ్ పెట్టాను, పెట్టకపోయినా బాగుండు అనిపించింది. మరి ఆలోచిస్తే అది రాంగు, మనం రాంగ్ డిసిషన్ తీసుకుంటున్నాము, అది చే చాలా చాలా తప్పు పని అని చెప్పేసి మళ్ళీ నైట్ అంతా ఆలోచించాను. లేదు, వాళ్ళ వల్ల మనం ఛానల్ అయితే ఆపుకోలేము, లైవ్ కూడా ఆపకూడదు. వాళ్ళు ఎంత కామెంట్స్ పెట్టినా ఎంతమంది బ్యాడ్గా కామెంట్స్ పెట్టినా కూడా మంచి వాళ్ళు మనకి వంద మంది ఉన్నాడు, ఒకరిద్దరు బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ పెడితే మాత్రం మనం live అయితే ఆపకూడదు అని మళ్ళీ ఆలోచించి live పెట్టాను, వీడియోస్ కూడా పెట్టాను. మళ్ళీ అప్పటి ఇంకా చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. నన్ను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యురాలను చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అక్క ఇలాగే చెయ్యి, ఇక ఇలాగే చెయ్యి, చాలా బాగున్నావా, తిన్నావా, ఇలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. అలాంటి బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోవద్దు. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైతే మనం live పెట్టినంతసేపు లైవ్లో ఎంతసేపు అయితే live చూసిన వాళ్ళు ఎంతమంది నూరు మంది చూసినా వెయ్యి మంది చూసినా మనకైతే లెక్కలేకైతే రాదు. live ఆపేసిన ఇంకా అయితే ఎంతమంది అయితే చూస్తారు. live ఆపేసిన ఇంకా దాంట్లో కంటెంట్ ఏముంటుందని చూస్తారు. కొంతమంది చూసిన ఛానల్లో అయితే live ఆపేసిన ఇంకా కూడా యాభై మంది వంద మంది అయితే చూస్తున్నారు తప్పకుండా. చూసినందుకు చాలా సంతోషం అనిపించింది నాకైతే. live ఆపేసిన ఇంకా అసలు దాంట్లో కంటెంటే ఉండదు. అలా ఆపేసిన ఇంకా కూడా లైక్స్ చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. అసలు దాంట్లో ఏమీ మ్యాటర్ లేకపోయినా కూడా చూస్తున్నారంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే హ్యాపీ అనిపించింది. live ఆపేసిన ఇంకా చూస్తున్నారు చాలామంది, యాభై మంది, అరవై మంది, నూరు మంది, నూట యాభై మంది ఇలా చూస్తున్నారు live ఆపేసిన ఇంకా కూడా. అది వన్ అవర్ అట్లా పెట్టింటాము. ఆ వన్ అవర్ కూడా దాంట్లో ఏమీ అసలు కంటెంటే లేకపోయినా కూడా చూస్తున్నారు. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా నా ఫ్యామిలీ కాకుండా మీ అందరూ నాకు ఫ్యామిలీ అయ్యి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ ఇంతమంది మంచి కుటుంబం దొరికింది నాకు, యూట్యూబ్ కుటుంబం. అలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఫ్యా మీ కుటుంబంలో ఒక చెల్లో అక్క అనుకొని నన్ను సపోర్ట్ చేస్తున్నారు. live ఆపేసిన ఇంకా అయితే ఇంతమంది చూసి నన్ను లైక్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఇలాగే మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి live గురించి అయితే మనకు చాలా ఉపయోగం ఉంటుంది. సబ్స్క్రైబర్స్ నాకు ఇంతకుముందు వీడియోస్ పెట్టినప్పుడు అయితే అసలు వీడియోస్లో పెట్టినప్పుడు అయితే ఒక్కరు ఇద్దరు, ఎప్పుడో ముగ్గురు నలుగురు అలా సబ్స్క్రైబ్ చేసుకునేవాళ్ళు. live పెట్టిన ఇంకా రోజుకి పది మంది ఐదు మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా thank you so much అండి. మనం live పెట్టడం వల్ల మాకు చాలా ఉపయోగం అయితే చాలా ఉపయోగం. రోజుకి ఐదు మంది లేదా పది మంది యాభై మంది వచ్చారనుకోండి, కనీసం ఐదు మంది అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మళ్ళీ మనకి live వల్ల చాలా గ్రోత్ అయితే పెరుగుతుంది మన ఛానల్లో, చాలామంది సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. మరి బాయ్.